MRPS వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు చందుర్తి మండల కేంద్రంలో MRPS మండల అధ్యక్షులు తర్రె శంకరయ్య మాదిగ ఆధ్వర్యంలో చేస్తున్న నిరసన రిలే దీక్షలు 5వ రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా MRPS రాష్ట్ర నాయకులు గుండా థామస్ మాదిగ మాట్లాడుతూ జెడ్పీటీసీ స్థాయి నుండి ముఖ్యమంత్రి వరకు తన ఎదుగుదలకు కారణం మాదిగలే అని అనేక సభల్లో మాట్లాడిన రేవంత్ రెడ్డి నేడు ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకువచ్చి మాదిగలకు న్యాయం చేయడాన్ని తన నైతిక బాధ్యతగా గుర్తించాలని డిమాండ్ చేశారు. మాదిగల వల్ల రేవంత్ రెడ్డికి లాభం జరిగిందే తప్ప ఆయన వల్ల మాదిగలకు ఒరిగిందేమీ లేదన్నారు. అయితే ఇప్పటికే ఎస్సీ వర్గీకరణ లేకుండానే 11,000 టీచర్ పోస్టులు భర్తీ చేసి మాదిగలకు రేవంత్ సర్కార్ అన్యాయం చేసిందని ధ్వజమెత్తారు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురాకముందే group 1, group 2, group 3, hostel welfare officer మొదలగు పరీక్షల ఫలితాలు విడుదల చేసి మరొకసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాదిగలకు అన్యాయం చేసిందన్నారు. మాదిగలకు మాటలు చెప్పి మాలలకు ఉద్యోగాలు దోచిపెడుతుందని అన్నారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని మాదిగలు దీక్షలు చేస్తుంటే ఆ దీక్షలను అడ్డుకుని ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజాపాలన అంటే అక్రమ అరెస్టులు, నియంతృత్వ విధానాలు అమలు చేయడమేనా అంటూ ప్రశ్నించారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అసెంబ్లీలో ఆమోదించి ఎస్సీ షెడ్యూల్ 59 కులాలకు సమానత్వం వాటా తీసుకురావాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ చేవెళ్ల డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారం వర్గీకరణ జరగాల్సిందే అని అన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగేంత వరకు తమ పోరాటం ఆగదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో MRPS మండల అధ్యక్షులు తర్రె శంకరయ్య మాదిగ, ఉపాధ్యక్షులు లింగంపల్లి అర్జున్, ఉపాధ్యక్షులు దుమ్ము రమేష్, ప్రచార కార్యదర్శి కుమ్మరి లక్ష్మణ్, సమైక్యత కార్యదర్శి సిరిసిల్ల ఆశయ్య, డప్పుల గుర్రె రాజదాస్, మాల్యాల శంకర్, అక్కెనపల్లి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు, మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలోని మరి నేటికి నిరసన రిలే దీక్షలు 5వ రోజు. మరి రేవంత్ రెడ్డి గారు 2023లో ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వచ్చిన తర్వాత వెంటనే అసెంబ్లీలో లేచి ఆయన మాట్లాడాడు. ఎస్సీ షెడ్యూల్ వరకు కన్నా గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటం ఫలించింది. అందులో మేము లాయర్ను పెట్టాము, మేము తెలంగాణ రాష్ట్రం తరఫున మేము గెలిచాము. ఖచ్చితంగా ఎస్సీ షెడ్యూల్ వరకు కన్నా బిల్లు అన్ని రాష్ట్రాల కన్నా నేను ముందే ప్రవేశపెడతానని చెప్పి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఎస్సీ షెడ్యూల్ వరకు కన్నా ఉంటే ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగ నియామక పత్రాలు ఇప్పుడు నేను విడుదల చేయను, ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ అయిన తర్వాతనే చేస్తాను. ఎందుకోసం అంటే ఎస్సీ షెడ్యూల్ కుల వర్గీకరణ చెయ్యక ముందు గిట్ట చేస్తే వాళ్ళకు నష్టపోతారు మాదిగా మాది ఉపకులాలని చెప్పి ఆ రోజు మాట్లాడారు. మరి ఆ రోజు మనం మాట్లాడిన మాట ఇప్పుడు 6-7 నెలలు గడిచిపోతున్నది. మరి అంతేకాకుండా గ్రూప్ 1, గ్రూప్ 2, 3ని మీరు ఇప్పుడే ప్రవేశపెట్టద్దని చెప్పి మేము నిరసన రిలే దీక్షలు అసెంబ్లీ సమావేశాల ముందు నుంచి చేసినప్పుడు సుతను నిమ్మకు నీరెత్తనట్టు మాదిగలమి అంటే అసలు సోయిలేనట్టే చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి అంటే మాకు అభిమానం, ప్రేమ ఉన్నది ఆయన మీద, లేదని కాదు. మా ఉద్యమంలో అండగా నిలిచిన వ్యక్తి. ఆనాడు ఉద్యమంలో కాకుండా ఆయన సుతానాడు నా కులం నాకు ఓట్లు వేసిరో లేదో కానీ నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే నన్ను కనుసు గ్రామ స్థాయి నుండి నన్ను పైకి తీసుకొచ్చిన వాళ్ళు అంటే మాదిగలు ఒక కులంలోనే పుట్టలేదు కావచ్చు కానీ అంతకంటే ఎక్కువ నన్ను వాళ్ళకి రుణస్తునై ఉంటా అని చెప్పి అనేకమైన MRPS సభలలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ రోజు మీకు ఏమైంది? ఆగమేఘాలతో ఇప్పుడు 17 తారీఖు నాడు మీరు 17, 18 తారీఖున ఎస్సీ షెడ్యూల్ వర్గీకరణ బిల్లును ప్రవేశపెడతా అని చెప్పి మీరే మాట్లాడారు. మరి గ్రూప్ 1, గ్రూప్ 2 నిన్నగాక మొన్న మీరు ఎందుకు ప్రవేశపెట్టారు? ఈ 4-5 రోజులలో ఒరిగేది ఏంటి, పోయేదేంటిది? మీరు ఎవరికి భయపడుతున్నారు, ఎవరు భ్రమలో ఉన్నారు మీరు అర్థం చేసుకోండి. ఇదే కాదు, కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చూస్తే ఈ రకంగానే మాదిగల పక్షం నిర్లక్ష్యం చేశాడు. నిర్లక్ష్యం చేస్తే ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. మిమ్మల్ని చూస్తే మేము గౌరవించుకున్నాం, కానీ మీరు ఇదే నిర్లక్ష్యం చేస్తుంటే ఏదైతే కేసీఆర్కి పట్టిన ఆ స్థితి, ఆ గతి మీకు పడుతుంది. మాదిగల జోలికి వద్దు, మాదిగా మాది ఉపకుల జోలికి వస్తే మేమేందో మా సత్తా చూపెడతాము. ఇప్పటికైనాను ఏదైతే 59 కులాలు ఎస్సీ షెడ్యూల్ కుల వరకు ఉన్నదో 59 కులాలు 59 కులాలు సమానమైన వాట, జనాభా ఎంత తమాషా, జనాభా ప్రకారము వారి వారి వాట ప్రకారం మీరు చేసి ఏదైతే ఉద్యోగ నియామకాలు ఏదైతే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మీరు మొన్నైతే ప్రవేశపెట్టారో అందులోనే లోపాలు ఇటుంటే అధిక సవరణ చేసి అందులో సుత ఎస్సీ షెడ్యూల్ వరకు బాధ్యతట్టు మీరు సరిచేస్తే బాగుంటుంది. కాదు పోదని ఇట్లాగా నిర్లక్ష్యం చేస్తున్నట్టుంటే రానున్న రోజుల్లో మా మాదిగా మాది ఉపకుల మా సత్తేందో మేము దాన్ని మేము రుజువు చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.